పంతొమ్మిది వందల యాభై మూడు జులై పదిహేడున విడుదలైన సాంఘిక చిత్రం పిచ్చి పుల్లయ్య. ఎన్టీఆర్ సొంత నిర్మాణ సంస్థ అయిన నేషనల్ ఆర్ట్స్ బ్యానర్లో రూపొందిన తొలి చిత్రం ఇది. నిర్మాతగా ఎన్టీఆర్ సోదరుడు నందమూరి త్రివిక్రమరావు పేరుంటుంది. మద్రాసు జీవితపు తొలి రోజుల్లో ఎన్టీఆర్ రూమ్మేట్ అయిన తాతినేని ప్రకాశరావు గారు దర్శకుడు. అనగనగా ఓ పల్లెటూరి అమాయకుడు పుల్లయ్య పట్నంలో ఒక జమీందారు ఇంట్లో పనిచేయడానికి వెళ్తాడు. చనిపోయిన జమీందారుగారి చిన్న భార్య ఆమెను వలలో వేసుకుని ఆ జమీందారీ అంతా గుప్పెట్లో పెట్టుకున్న భూపాలరావు, జమీందారు పెదభార్య కొడుకు కోడలు, ఆ ఇంట్లో పనిచేసే ఒక ఆడ పనిమనిషి. ఇది అక్కడి పరిస్థితి. పుల్లయ్య అమాయకత్వం, అందరికీ మంచి చేయాలనే మనస్తత్వం అతడికి ఇబ్బందులు కలగజేస్తూ ఉంటాయి. విలన్ భూపాలరావు గుప్త నిధుల కోసం చేసే ప్రయత్నంలో మరిన్ని సమస్యలు సృష్టించి పుల్లయ్యని బాధ్యుణ్ణి చేస్తాడు. కథ రకరకాల మలుపులు తిరిగి దుష్ట శిక్షణ శిష్ట రక్షణతో సినిమా ముగుస్తుంది. కథ రాసింది దర్శకుడు తాతినేని ప్రకాశరావు గారే, సహాయకుడు రజనీకాంత్. మాటలు పాటలు రాసింది అనిశెట్టి సుబ్బారావు గారు. ఎన్టీఆర్ గారి మరొక రూమ్మేట్ టీవీ రాజుగారు పూర్తిస్థాయి సంగీత దర్శకుడిగా పనిచేసిన తొలి చిత్రం కూడా ఈ పిచ్చి పుల్లయ్యే. ఈ చిత్రంలో అమాయకుడైన పుల్లయ్యగా నటించింది ఎన్టీఆర్, విలన్ భూపాలరావు గుమ్మడి. ఆయన పూర్తిస్థాయి పాత్రలో నటించిన తొలి చిత్రం ఇదే. జమీందారు చిన్న భార్య ఛాయాదేవి, ఆ ఇంట్లోని పనిమనిషి కృష్ణకుమారి, జమీందారు మొదటి భార్య కొడుకు కోడలు అమర్నాథ్, జానకి. ఇంకా ఈ చిత్రంలో రమణారెడ్డి, కోడూరి అచ్చయ్య, హేమలత, మోహన మొదలైన వారు నటించారు. తరువాతి రోజుల్లో ప్రముఖ నిర్మాత అయిన ఎన్టీఆర్ సమీప బంధువు అట్లూరి పుండరీకాక్షయ్య గారు ఈ చిత్రానికి ప్రొడక్షన్ మేనేజర్గా పనిచెయ్యడంతో పాటు ఒక పాట పాడి ఒక పాత్రలో కూడా నటించారు. విమర్శకుల ప్రశంసలందుకుంది కానీ ప్రేక్షకాదరణకు నోచుకోలేదు ఈ పిచ్చిపుల్లయ్య చిత్రం.